హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ సుప్రియ రామాచారి. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే క్యాబేజీ టమాటా కూర అయితే చేశానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ క్యాబేజీ టమాటా అన్నంలోకి కాకుండా చపాతీలోకి కానీ, పుల్కాలోకి కానీ, పూరీలోకి కానీ, ఇంకా దేంట్లోకైనా తినేసేయచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పుల్ల పుల్లగా, కారం కారంగా టమాటా వేసుకున్నాం కాబట్టి పులుపుదనం వచ్చేస్తుంది. ఇందులో ఎల్లిపాయ కారం వేసుకున్నాం కాబట్టి కొద్దిగా కారం కారంగా భలే ఉంటుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు నేను శనగపప్పు వేసి చేస్తానన్నమాట. ఇలా ఒకసారి చేస్తాను, అలా ఒకసారి చేస్తాను. క్యాబేజీ ఒక్కసారి అయిపోదు కదండి. హాఫ్ కట్ చేసి ఒకసారేమో ఇలా చేస్తాను టమాటా వేసి, ఒకసారేమో శనగపప్పు కూర వేసి చేస్తానన్నమాట. అయితే ఈరోజు టమాటా వేసి చేశాను. ఎలాగో చేస్తున్నాను కదా, మా యూట్యూబర్స్ కోసం కూడా, మన సబ్స్క్రైబర్స్ కోసం కూడా చేస్తే బాగుంటుందని అనిపించింది. అందుకని వీడియో అనేది తీశానండి. చూడండి ఎంత గ్రేవీ స్ట్రెచర్ అయితే వచ్చింది కదా. చపాతీలోకి, పూరీలోకి, దేంట్లోకైనా తినొచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఎంత జ్యూసీ జ్యూసీగా వచ్చిందో మనకి టమాటా వేసుకోవటం వల్ల చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా ఈ క్యాబేజీ టమాటా కూర ఎలా ఎలా ప్రిపేర్ చేశానో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసి దీంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలి, ఒక రెండు స్పూన్లు. ఇవి కొద్దిగా దోరగా ఫ్రై అవ్వాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో క్యాబేజీ వేసుకోవాలి. ఒకసారి కలిపేసుకోవాలి. క్యాబేజీ వేసుకున్న తర్వాత ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత దీంట్లో ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఒక రెండు నిమిషాలు అయితే దీన్ని మగ్గించుకోవాలి ఈ క్యాబేజీని. రెండు నిమిషాల తర్వాత మనకి చక్కగా మగ్గిపోయింది క్యాబేజ్ అంతా. ఇప్పుడు దీంట్లో కట్ చేసి ఉంచుకున్న టమాటాలు వేసుకోవాలి. టమాటాలు వేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకొని మూత పెట్టి టమాటాలు మగ్గే వరకు ఉడికించుకోవాలి.
ఐదు నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చూద్దాం. చూసారు కదా, చక్కగా మగ్గిపోయింది క్యాబేజీ టమాటా. ఇప్పుడు దీంట్లో ఎల్లిపాయ కారం వేసుకుంటున్నానండి. ఎల్లిపాయ కారం వేసుకొని ఒకసారి కలిపేసి ఉప్పు కారం ఇప్పుడే చూసుకోవాలి. ఎల్లిపాయ కారం వేసుకోవటం వల్లనే ఈ క్యాబేజీ టమాటాకు టేస్ట్ అనేది మరింత పెరుగుతుందండి. కారం వేసుకొని ఇలా మంచిగా కలిపేసుకోవాలి. ఉప్పు కారం వేసుకున్న తర్వాత అన్నీ ఒకసారి చూసుకొని కరెక్ట్గా సరిపోతే ఇంకా మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చూద్దాం. వావ్, చక్కగా మగ్గిపోయింది చూసారు కదా. ఇప్పుడు ఫైనల్గా కొద్దిగా గరం మసాలా వేసుకోవాలండి. గరం మసాలా వేసుకొని ఒక్క నిమిషం పాటు ఉంచేసి ఇంకా దించేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే క్యాబేజీ టమాటా కూర అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.